గీతా ఆర్ట్స్ బ్యానర్లో నాగ చైతన్య, సాయి పల్లవి హీరో హీరోయిన్లుగా చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ సినిమా శుక్రవారం విడుదలైన సందర్భంగా పొదిలి రాఘవేంద్ర థియేటర్ వద్ద ఫస్ట్ షో చూసిన ప్రేక్షకులు, అభిమానులు సినిమా బ్లాక్ బస్టర్ అని, నాగ చైతన్య కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అని, సాయి పల్లవి యాక్టింగ్ సూపర్గా ఉందని అన్నారు. రాఘవేంద్ర థియేటర్ మేనేజర్ సుల్తాన్ మాట్లాడుతూ నాగ చైతన్య సినిమాకి ఇంత కలెక్షన్స్ రావడం ఇదే మొదటిసారి అని అన్నారు. సినిమా హిట్ టాక్ అందుకున్న సందర్భంగా థియేటర్ వద్ద అభిమానులు బాణాసంచా కాల్చి ఆనందం వ్యక్తం చేశారు.
టోటల్గా చెప్పాలంటే నాగ చైతన్య కెరీర్ బెస్ట్ సినిమా ఇది.
చాలా బాగుందన్న. దెబ్బ దెబ్బ సినిమా కోసం చూసా కానీ ఈ సినిమా చాలా బాగుంది.
సినిమా బాగుందన్న.
పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు కానీ పాటలు అన్ని బాగున్నాయి అన్న.
సాయి పల్లవి, నాగ చైతన్య.
సాయి పల్లవి యాక్టింగ్ అయితే చింపేసింది.
Bumper hit.
Cinema బాగుంది, సూపర్.
బాగుంది సినిమా, బాగుంది. అంతా లవ్ స్టోరీ బాగుంది, అంతా కలెక్షన్.
సినిమా చాలా బాగుంది. నాగ చైతన్య మూవీ కెరీర్ లో the biggest blockbuster movie.
బొమ్మ బ్లాక్ బస్టర్ నా సినిమా సూపర్ హిట్. నాగ చైతన్య కెరీర్ లో బెస్ట్ మూవీ. మజిలీ తర్వాత అలాంటి సినిమా రాదనుకున్నా, అలాంటి సినిమా వచ్చింది. సినిమా చాలా బాగుంది. 100% excellent movie. Nandamuri NTR fans అందరూ సపోర్ట్ నాగ చైతన్యకు ఉంటది. చాలా బొమ్మ బ్లాక్ బస్టర్.
కెరియర్ లో block buster,
super hit film. Cinema బాగాలేదంటే మటుకు చెప్పుతో చెప్పుతో కొట్ట చూడండి. అయినా
block buster. Sai Pallavi, Naga Chaitanya super love story. Cinema మాత్రం block buster, heart touching movie.
చాలా రోజుల తర్వాత మా థియేటర్లో నాగ చైతన్య బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చాడు. బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చినందుకు అల్లు అరవింద్ గారికి, నాగ చైతన్యకి, సాయి పల్లవి గారికి అందరు మా థియేటర్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. డైరెక్టర్ ఎక్స్ట్రాడినరీగా తీశారు మూవీని. ప్రతి ఒక్కరు చిన్న పిల్లగాళ్ళ నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు చూసే మూవీ.
సినిమా మాత్రం సూపర్. ఇదిగో మళ్ళీ మళ్ళీ మాటిని షో తీసుకున్నా టికెట్, మళ్ళీ పోతున్నాం.
బొమ్మ బ్లాక్ బస్టర్
సూపర్. నేను మహేష్ బాబు ఫ్యాన్.
ఫస్ట్ చూస్తాం.
నాకు లవ్ స్టోరీ మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చింది.
సాయి పల్లవి యాక్టింగ్,
సాయి పల్లవి యాక్టింగ్ మాత్రం హైలైట్.
నాగ చైతన్య అరిపించాడు సినిమా.
నాగ చైతన్య, సాయి పల్లవి మాత్రం సూపర్.
లవ్ స్టోరీ ఎలా ఉంది?
లవ్ స్టోరీ అసలు ఇంకా అది అమేజింగ్ గా చెప్పేది కాదు.
దేశభక్తి అన్నారు కదా, దేశభక్తి.
దేశభక్తి ఇంకా అసలు చాలా బాగా చూపించాడు. బాగుంది.
నాగ చైతన్య కెరీర్ లో ఇది మంచి
వేస్ట్ సినిమాల కంటే ఈ మధ్య రీసెంట్గా కొన్ని సినిమాలు వచ్చినాయి. వలగ చిన్నపిల్లలు పెట్టి వలగ డైలాగులు పెట్టేసి ఫ్యామిలీకి అన్కంఫర్ట్గా ఉంది. ఇది అన్ని వర్గాల వాళ్ళు చూడొచ్చు ఈ సినిమా.
Thank you.
నిరంతర వార్తల కోసం చూస్తూనే ఉండండి GK9 news. Please subscribe GK9 news. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్నటువంటి గంట బెల్ని టంగమని కొట్టండి. Thank you so much. Good luck to GK9 news. Apparao Jabardasth artist.